Rajasthan.
Hello sir.
Hello.
Hello sir.
మీ పేరమ్మా?
శిరీష.
శిరీష, నువ్వు ఎందుకు చేస్తున్నావమ్మా అది చెప్పు. ఆ ముస్లిమ్స్ వాళ్ళమ్మా, వాళ్ళు పెద్ద కూర తింటారు, వాళ్ళు అది ఇది చేస్తారు, నీ లైఫ్ ఖరాబ్ అవుతుందమ్మా. ఇప్పుడు వాళ్ళు ఎంత, ఇప్పుడు మీ అన్న ఎంత ఏడుస్తున్నారు నువ్వు చూస్తున్నావా అది? నువ్వు ఒక 5 నెలల గురించి, 6 నెలల గురించి, సంవత్సరం గురించి మొత్తం నీ ఫ్యామిలీని నువ్వు అంత ఇబ్బందిలో పెడతావమ్మా చెప్పు.
అవును సార్.
నీ కాలు మోక్తా నేను, ఒక ఎమ్మెల్యే ఉండి నేను నీ కాలు మోక్తా. నువ్వు మీ అమ్మా ఇగో ఇది ముందు ముందు ఉంటుందమ్మా, ఇది ముందు ముందు ఉంటుంది.
లేదు సార్, నేను ఆయన లేకుండా ఉండలేను సార్. I'm sorry sir, నేను ఉండలేను.
కానీ నువ్వు దాని తర్వాత నువ్వు చాలా బాధపడతావు. ఎందుకంటే మేము చాలా కేసులు చూసినాం, ఎంతో పిల్లలు లైఫ్ ఖరాబ్ అయిపోయినారు. నువ్వు గూగుల్లో కొట్టి చూసుకోను, యూట్యూబ్లో కొట్టి చూసుకోను, చాలా మంది ఇబ్బందులు ఉన్నారమ్మా. ఒక ముస్లిమ్స్ అబ్బాయిని నువ్వు చేసుకున్నావు అంటే నీ లైఫ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఒక్క మాట విను నాదు, ఒక్క మాట, ఒక 10 days వరకు నువ్వు నీ అమ్మా నాన్న దగ్గర ఉండి ఒక్కసారి నువ్వు ఆలోచన చేయను, నా రిక్వెస్ట్ నాది.
లేదు సార్, నేను ఇక ఉండను సార్, ఆయన లేకుండా నేను ఉండలేను సార్. ఇప్పుడు వెళ్తే నేను ఆయనతో కలిసి వెళ్తాను సార్, ప్లీజ్.
మళ్ళా చూడు శిరీష, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ కనీసం మీ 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 ఉన్నారు కదా మీ బ్రదర్, ఆయన ముఖం అయితే చూడు, ఆయన ఎంత ఏడుస్తుంది నువ్వు చూస్తలేవా? అది బాధ నీకు కనబడతలేదా అది?
అవును సార్, కానీ నేను ఆయన లేకుండా ఉండలేను సార్.
లే అదే నువ్వు ఓకే ఓకే ఓకే, నువ్వు డిసైడ్ చేసుకున్నావు ఆయన ఎంబడి ఉండాలని, కానీ మళ్ళీ మీ ఫ్యామిలీ పరువు ఎక్కడ పోవాలమ్మా చెప్పు నీ వల్ల?
నేను డిసైడ్ చేసుకొని నేను బయటికి అడిగేసిన సార్. అవును
ఇప్పుడు నీ అన్న ఉన్నాడు, ఆయన ఎక్కడ ముఖం చూపెట్టాలో నువ్వు చెప్పు.
అవును సార్.
ఆయన ఏదైనా సూసైడ్ కానీ ఏదైనా చేసుకుంటే దానికి ఎవరు బాధ్యతలు చెప్పమ్మా? ఆయన నా దగ్గర వచ్చిండు ఏడ్చుకున్నా, ఆయనకి నేను గుర్తుపట్టను. కానీ ఇవాళ నా ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఎట్లా ఏడుస్తుందంటే, అన్న నా చెల్లె నాకు దొరకకపోతే నేను సూసైడ్ చేసుకుంటా ఇట్లా చెప్పిన తర్వాతనే నేను దీంట్లో ఇన్వాల్వ్ అయినా నేను.
అవును, నేను కూడా ఆయన లేకపోతే నేను కూడా సూసైడ్ చేసుకుంటాను సార్, నా హస్బెండ్ లేకుంటే.
ఇగో నువ్వు ఒక్కటి సూసైడ్ చేసుకుంటావు, కానీ నువ్వు నీ ఎదురుగా నీ అన్న ఉన్నాడు, ఇంకా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు మొత్తం వాళ్ళ పరువు గురించి నువ్వు ఆలోచన చేయి నువ్వు.
ప్లీజ్ సార్, నేను కూడా ఉండను సార్ ఆయన లేకపోతే. నేను అవును సార్.
వాళ్ళ పరువు గురించి కూడా ఒక్కసారి నువ్వు ఇగో ఇక నువ్వు 2-3 నెలల ఒక ప్రేమతో నేను ఆయనకి ఇడిచి ఉండలేవు అంటున్నాను, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏందమ్మా చెప్పు చెప్పు నువ్వే ఆలోచన చెయ్యి.
అవును సార్, నేను ఆలోచించే చేస్తున్నాను.
వాళ్ళ పరువు వాళ్ళు ఎక్కడ ముఖం చూపెట్టాలి చెప్పు నువ్వే.
అవును సార్.
ఎవరైనా వాళ్ళకి మళ్ళీ చెప్పరు, అరే నీ చెల్లె రాబోయే ఒక ముస్లిమ్స్ అబ్బాయితోని వెళ్ళిపోయింది, వాళ్ళు నీకు వాళ్ళకి క్వశ్చన్ అడగరా, వాళ్ళ ముఖం చూపెడతారా, వాళ్ళ పరువు ఉంటుందా చెప్పు నువ్వు?
అవును సార్, కానీ నేను ఆయనను వదలలేను సార్.
ఒక్కసారి ఆలోచన చేయమ్మా.
I'm sorry sir, నేను ఆయనను వదలలేను సార్.
okay okay, నువ్వు వదిలో అంటున్నావు కదా, నువ్వు వదిలో అంటున్నావు కదా, ఓకే. కానీ నువ్వు ఒక 5 days 6 days వాళ్ళు మీ ఫ్యామిలీకి నువ్వు ఒకసారి మాట్లాడు.
లేదు సార్, ఉండలేను, నేను నా హస్బెండ్తోనే ఉంటాను సార్.
నువ్వు ఫ్యామిలీకి, వాళ్ళ ఫ్యామిలీకి ఒకసారి నువ్వు మాట్లాడు, నువ్వు వాళ్ళతో వాళ్ళు ఒప్పించుకో, వాళ్ళతోని వాళ్ళకి ఒప్పించుకొని నువ్వు చేయను.
అవును.
నువ్వు హడావుడిలో నువ్వు తప్పు చేయకమ్మా, నువ్వు హడావుడిలో చేయకమ్మా.
ఆయన ఒప్పుకోరు సార్, అన్నయ్య ఒప్పుకోరు సార్, అన్నయ్య ఒప్పుకోరు సార్, అస్సలు ఒప్పుకోరు.
నువ్వు
వద్దు సార్, నేను ఆయనతోనే ఉంటాను సార్. I'm sorry sir, నేను ఆయనతోనే ఉంటాను. Sorry sir.
నీ మర్దమ్మా చూడు, మేము మా కర్తవ్యం మేము చెప్తున్నాం నీకు, మళ్ళా నీ మర్ది నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది.